నాడు సేవామిత్ర, నేడు my TDP యూప్లో చంద్రబాబు మాల్ ప్రాక్టీస్కు పాల్పడుతున్నారని ఎంపీ vijay sai reddy ఆరోపించారు. ఓట్ల అక్రమాలపై vijay sai reddy నాయకత్వంలో ఎంపీల బృందం గురువారం ఢిల్లీలో కేంద్ర ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేసింది. ఈ సందర్భంగా vijay sai reddy మీడియాతో మాట్లాడారు. పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ను ఉల్లంఘిస్తూ ఎన్నికల సంఘం డేటాను టీడీపీ దుర్వినియోగం చేస్తుందని అన్నారు. ఓటర్ల జాబితా సమాచారంతో లబ్ధి పొందాలని టీడీపీ ప్రయత్నాలు గుర్తించిందని అన్నారు. ఇక my party dashboard dot com పేరిట పార్టీ వెబ్సైట్ కుట్రల్ని సెక్షన్ నూట ఇరవై మూడు పీపుల్స్ రిప్రజెంటేషన్ యాక్ట్ ఉల్లంఘించిందని అన్నారు. వన్ సిటిజన్ వన్ ఓట్ అనే తన సిద్ధాంత ఏ repeat one citizen one vote అనే తమ పార్టీ సిద్ధాంతాన్ని తెలియజేస్తున్నట్లు చెప్పారు. ఇక ప్రధానంగా ఓటర్ల కులాల వివరాల సేకరణ, పొలిటికల్ పార్టీ ప్రయారిటీపై టీడీపీ చేస్తున్న డేటా సేకరణ ఆధారాలతో సహా సీఈసీకి చెప్పమన్నారు. ఇక టీడీపీ సేకరించిన ఈ ఓటర్ డేటాను అమెరికాలోని న్యూయార్క్లో ఒక సర్వర్ పాయింట్ వద్ద స్టోర్ చేశామని అన్నారు. ఇలాంటి మాల్ ప్రాక్టీస్ గతంలో టీడీపీ సేవామిత్ర యూప్ ద్వారా సేకరించడం, అప్పట్లో ఆ యాప్ తాము ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం, తదనంతరం దీనిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం తెలిసిందేనని అన్నారు.
సంబంధించి మనం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ యొక్క my party dashboard dot కామ్లో తెలుగుదేశం party ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్స్ అందరిలో ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఓటర్ల లిస్టుని పొలిటికల్ పార్టీస్కి ఇస్తుందో దాంట్లో పేరు, తండ్రి పేరు, ఏజీ, మేలా ఫిమేలా అన్నటువంటి కొన్ని వివరాలు మాత్రమే ఉంటాయి. అవి కాకుండా మిగతా వివరాలను కూడా ఈ యొక్క వెబ్సైట్ ద్వారా ఈ యొక్క my dash board dot కామ్లో ఆ యొక్క జెండరు జెండర్ కూడా ఉంటుంది, హౌస్ నెంబర్ కూడా ఉంటుంది, ఏ క్యాస్ట్, ఏ ఓటర్ ఏ క్యాస్ట్కి సంబంధించినటువంటి వ్యక్తి అన్నటువంటిది, పొలిటికల్ పార్టీ అఫిలియేషన్ ఏంటి, మొబైల్ నెంబర్ ఏంటి అన్నటువంటిది, political party wise segregation of ఓటర్స్ని ఈ యొక్క తెలుగుదేశం పార్టీ చేయడం అన్నటువంటిది చట్ట విరుద్ధము అన్నటువంటి విధాన విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాము. ఇక ఓటర్ డేటా ఒక న్యూయార్క్లో ఉన్నటువంటి, అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్లో ఒక న్యూయార్క్ పట్టణంలో ఈ యొక్క డేటా అంతా ఈ యొక్క సర్వర్లో స్టోర్ చేయడం అన్నటువంటిది. ఇదే ఇదే విషయాన్ని గతంలో కూడా తెలుగుదేశం పార్టీ సేవామిత్ర పేరుతో ఈ రకమైనటువంటి డేటా కలెక్ట్ చేసినటువంటి విషయాన్ని గతంలోనే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. దాని మీద ఎలక్షన్ కమిషను ఎఫ్ఐఆర్ని ఫైల్ చేయమనని చెప్పి one seventy four bar two thousand నైన్టీన్లోనే ఈ యొక్క ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఆ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన దాంట్లో ఆ కేసులో పురోగతి లేదన్నటువంటి విషయాన్ని కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. ఈ యొక్క తెలుగుదేశం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం వన్ ట్వంటీ బి కింద కానీ three seventy nine, four twenty, one eighty eight B I P C, seventy two, sixty sixty six B I T A two thousand two thousand two thousand act sections కింద సేవామిత్ర అప్లికేషన్స్ కింద ఏదైతే ఎఫ్ఐఆర్ ఫైల్ చేశామో వాటినన్నింటినీ కూడా మిగతా ఫాలోఅప్ చేసి పురోగతి చూపించాల్సిందిగా విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ యొక్క తీసుకున్నటువంటి ఇన్ఫర్మేషన్, కలెక్ట్ చేసినటువంటి ఇన్ఫర్మేషను కరప్ట్ ప్రాక్టీసెస్ ద్వారా, పొలిటికల్లీ కరప్ట్ ప్రాక్టీసెస్ ద్వారా వన్ ట్వంటీ త్రీ కింద రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్కి విరుద్ధం. ఒక వ్యక్తిని మీ క్యాస్ట్ ఏంది అని నన్ను అడగడం పోలరైజేషన్ ఆఫ్ ఎలక్టోరల్ సిస్టమ్ అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక Y S R Congress party initiate investigation initiate చేయాలి ఈ విషయంగా, తెలుగుదేశం పార్టీ మీద తగిన చర్యలు తీసుకోవాలి ఫర్ ఇల్లీగల్ యాక్షన్స్ అన్నటువంటి విషయాన్ని కూడా మేము అభ్యర్థించడం జరిగింది. ఇక రెండవ అంశం T D P manifesto dot com. T D P manifesto dot కామ్లో voter enticement data intrusion జరుగుతూ ఉంది. ఓటర్ ఎంటైజ్మెంట్ ఎలా జరుగుతుంది అని అంటే T D P engaged in enticement of individual voters through web application T D P manifesto dot com in violation of one twenty three of Representation of People's Act. అంటే ఇండియన్ పీనల్ కోడ్లో one seventy one seventy section one seventy section one seventy one B one seventy one C four seventeen four nineteen అన్ని అన్నిటినీ కూడా వయలేట్ చేస్తూ కోడ్ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్కి వయలేషన్కి దారితీస్తుంది అన్నటువంటి అంశాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. Intrusion of data and collection election commission through ఈ టీడీపీ తెలుగుదేశం పార్టీ వెబ్సైట్ ద్వారా, అప్లికేషన్ ద్వారా W W W dot T D P manifesto dot కామ్లో citizens houses in the guise of voters verification. వీళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ప్రతి ఒక్క ముప్పై మందికి ఒక తెలుగుదేశం అతన్ని వాళ్ళని ఒక ఏజెంట్ని అప్లై అపాయింట్ చేయడం ప్రతి ముప్పై హౌస్ హోల్డ్స్కి. ఈ డేటా ఏదైతే డాష్ బోర్డ్లో ఏదైతే డేటా ఉందో ఎలక్షన్ కమిషన్ ఇచ్చినటువంటి డేటాని ఇమేజ్ ఫార్మేట్లో ఇచ్చినటువంటి డేటాని దాన్ని ఎక్సెల్ ఫార్మేట్కి కన్వర్ట్ చేసి ఆ తర్వాత వీళ్ళు ఏదైతే ఒక థర్టీ హౌస్ హోల్డ్స్కి ఒక వ్యక్తి ఉంటాడో ఆ వ్యక్తి ఆ ముప్పై ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ క్యాస్ట్ ఏంటి, వాళ్ళ పొలిటికల్ ఈక్వేషన్స్ ఏంది, వాళ్ళు ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ తీసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళు ఏ కులానికి చెందిన వాళ్ళు, ఏ మతానికి చెందిన వాళ్ళు, ఇవంతా కూడా డేటా కలెక్ట్ చేయడం, ఇవన్నీ కూడా చట్ట విరుద్ధము అన్నటువంటి విషయాన్ని మేము తెలియజేయడం జరిగింది. ఇక ఆ డేటా అంతా కలెక్ట్ చేసినటువంటి డేటాని ఈ యొక్క దీన్ని లండన్లో ఉన్నటువంటి ఒక సర్వర్లో, ఒకటి న్యూయార్క్లో ఉంటుంది, ఈ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఇది ఈ ఈ యొక్క డేటా అంతా కూడా ఈ లండన్లో ఒక సర్వర్లో పొందుపరచడం జరిగింది. దానికి అదంతా తీసుకున్న డేటా అంతా కలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ ముప్పై ఇళ్లకు ఒక వ్యక్తిని ఎవరినైతే మనం వీళ్ళు ఒక ఒక ఇంపర్స ఇంపర్సనేషన్ అంటారు దీన్ని. ఒక వ్యక్తిని అపాయింట్ చేసి అతను ఏదో ఒక గవర్నమెంట్ అఫీషియల్ లాగానో ఒక ఎలక్షన్ కమిషన్ నియమించినటువంటి ఒక అఫీషియల్ లాగానో వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేయడం అన్నటువంటిది చట్ట విరుద్ధం అన్నటువంటి విషయాన్ని తెలియజెప్పడం జరిగింది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసిన తర్వాత మీకు సంవత్సరానికి మీకు జూన్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఒక మీకు రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో తెలుగుదేశం పార్టీ ఎటువంటి పథకాలను ఇస్తుంది, మొత్తం ఎంత లబ్ధి చేకూరుస్తుంది మీ ఫ్యామిలీకి అన్నటువంటి విషయాన్ని ఒక బాబు ష్యూరిటీ, తెలుగుదేశం టీడీపీ బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు ఫ్యూచర్కి గ్యారంటీ కార్డు అన్నటువంటి ఒక కార్డుని ఇష్యూ చేయడం జరుగుతూ ఉంది. బాబు ష్యూరిటీ భవిష్యత్ ఫ్యూచర్ గ్యారంటీ అని అనేటటువంటిది దానికి ఒక such promises particular announcement providing ఒక టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఫ్యామిలీస్కి impersonation and violation of electoral రా మొత్తం టూ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఫ్యామిలీస్కి సంబంధించినటువంటి డేటా మనం కలెక్ట్ చేసి వాళ్ళు చేసినటువంటి కలెక్ట్ కలెక్ట్ చేసినటువంటి డేటా ఆధారాలతో సహా ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. ఈ యొక్క స్టోరింగ్ ఆఫ్ ఈ డేటా అంతా కూడా లండన్లో స్టోర్ చేయడము, ఈ రకమైనటువంటి సర్టిఫికేట్ ఇష్యూ చేయడము, ఎలక్షన్కి ముందే ఇవన్నీ ప్రామిస్లన్నీ చేయడం, ఇవన్నీ కూడా ఎలక్టోర్ ఎలక్టో ఎలక్టోరల్స్ని అంటే మనం ఓటర్స్ని ఊ చేయడం అన్నటువంటి విషయాన్ని మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా వయలేషన్ ఆఫ్ కాండక్ట్ రూల్స్ కానీ election commission people's representation act అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరిగింది. ఇక డూప్లికేట్ ఓట్స్ డూప్లికేట్ ఓట్స్ ఏపీలో తెలంగాణలో ఒక స్లైట్ నేమ్ నేమ్ చేంజ్ ఏదైనా ఉంటే ఆ చేంజ్, ఇప్పుడు అయోధ్య రామ్ రెడ్డి, అయోధ్య రామి రెడ్డి, ఆ రకంగా ఒక లెటర్ని మార్చడం, తర్వాత తండ్రి పేరు స్లైట్గా మార్చడం, లేకుంటే హౌస్ నెంబర్ మార్చడం, లేకుంటే వైఫ్ నేమ్ మార్చడం, లేకుంటే జెండర్ మార్చడం, లేకుంటే ఇంకొక రకంగా స్మాల్ చేంజెస్ ఏదైనా పెట్టి ఒకే ఓటర్ని రెండు నియోజకవర్గాల్లో ఒకే స్టేట్లో పెట్టడం, లేకుండాంటే తెలంగాణలో ఉన్న ఓటర్స్ని మళ్ళీ ఆంధ్రాలోకి తీసుకురావడం, ఇవన్నీ కూడా రకరకాలైనటువంటి టాక్టిక్స్తో మల్టిపుల్ ఎంట్రీస్ని చేయడం అన్నటువంటిది, ఓటర్స్ రిజిస్ట్రేషన్ అన్నటువంటిది జరుగుతూ ఉంది. ఇది section seventeen eighteen of the people's representation యాక్ట్కి వ్యతిరేకం అన్నటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతూ ఉంది. మేము ఎలక్షన్ కమిషన్కి నివేదించడం జరిగింది. ఇక ప్రిలిమినరీ అలా అనాలిసిస్ అదంతా కూడా చేపట్టినట్టయితే lakhs of duplicate votes number వచ్చి ఒక four lakh thirty thousand two two hundred and sixty four votes ఈ యొక్క తెలంగాణలో రిజిస్టర్ అయినాయి, ఆంధ్రాలో రిజిస్టర్ అయి ఉన్నాయి అన్నటువంటి విషయాన్ని ఎవిడెన్సెస్తో సహా ఎలక్షన్ కమిషన్కి మేము ఇవ్వడం జరిగింది.